వద్దే వద్దు అంటే గంజాయి వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. డ్రగ్స్ వద్దు అంటే భవిష్యత్తు వద్దు అనండి. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
భవిష్యత్తే ముద్దు, భవిష్యత్తే ముద్దు,
డ్రగ్స్ వద్దు అనండి. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
ఆలోచించు ఒకసారి, ఆలోచించు ఒకసారి, ఆలోచించు ఒకసారి. గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు.
చిన్న సైడ్ తప్పుకో చిన్న.
ఈ డ్రగ్స్ వల్ల పబ్లిక్కి హెల్త్, వాళ్ళ హెల్త్ కాజ్ చేస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ డ్రగ్స్కి యువత దూరంగా ఉంటే చాలా మంచిది.
డ్రగ్స్ వద్దు, మత్తు పదార్థాలని విడిద్దాం. డ్రగ్స్ వద్దు, కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. డ్రగ్స్ వల్ల చాలా నష్టాలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే మన ఆరోగ్యం పాడవుతుంది. దానివల్ల ఆరోగ్యం పాడవడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. అదే డ్రగ్స్ని కానీ మనం వదిలేస్తే దానికి మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది, మన కుటుంబం కూడా సంతోషంగా ఉంటారు. డ్రగ్స్ని మాత్రం విడవాలి.